రోడ్డు వేస్తే ఓటు వేస్తామనే నినాదంతో పెర్నాడు, కోరిడి, ధమారాయ్ మూడు పంచాయతీలో యువకులు తారు రోడ్డు కోసం అతకాని తిప్పాలో ఫ్లెక్సీ వేయడం, గోడ కరపత్రాలతో గ్రావులు రోడ్డు వద్దు, తారు రోడ్డు ముద్దు అనే నినాదాలు యువకులు మరియు గ్రామ ప్రజలందరూ అతకాని తిప్ప వద్ద గత నెల రోజులుగా చేయడం జరుగుతుంది.
అరవండ్రా. ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం. రోడ్డే ముద్దు, రోడ్డే ముద్దు, రోడ్డే ముద్దు, రోడ్డే ముద్దు, రోడ్డే ముద్దు. ఓటు వేస్తాం, ఓటు వేస్తాం, ఓటు వేస్తాం. తార్ రోడ్డు ముద్దు, తార్ రోడ్డు ముద్దు.
పక్కన వాళ్ళతో మాట్లాడబాక.
అయినా నేను చెప్పేది వినండి బాగా. నేను ఈ ఊరి కాపురానికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఆలకిస్తున్నారా? ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా ఈ ఊరికి ఏది సిగాశాపమే లేదు. ఒక రోడ్లే, ఒక పోడ్లే, ఒక ప్రదేశం. కొళాయి నీళ్ళ కాడికి వస్తే సూళ్లూరుపేట పోయినా కొళాయి నీళ్ళు అడుక్కున్నాటికి ఎడారి జరగల. సూళ్లూరుపేట పోయినా కొళాయి నీళ్ళు అడగనాటికి సూళ్లూరుపేటలో పోయి ఆడ గొడవ చేస్తే ఆడ కొంతమంది రాజకీయ నాయకులు వచ్చినారు. ఎవరు నేను మాట్లాడుతా ఉంటే ఒక్కరు కూడా నోరెత్తి మాట్లాడలా మాట్లాడలా. మూడో రోజే ఎమ్మెల్యేలతో కూడా ఇక్కడికి వచ్చేసినారు చెరుమిట్ట గ్రామానికి. మూడో రోజే వచ్చేసినారు చెరుమిట్ట గ్రామానికి వచ్చి ఆ రోజు నాలుగేళ్ళకి ఒక కొళ వేస్తామని మాట ఇచ్చేసిపోయినారు. ఇచ్చినారా? నాలుగేళ్ళకి ఒక కొళ వేసినారు. ఎట్న వాళ్ళ ధర్మాన్ని నీళ్ళు ఏం వస్తున్నాయి, తాగుతున్నాం. ఆ ఎరక నీళ్ళకి కూడా ఆచిపోతున్నాం, బుడద నీళ్ళు తాగి బతుకుతున్నాం. ఇప్పుడు ఈ రోడ్డు ఒకటే మాకు సమస్య. ఈ ముప్పై సంవత్సరాలుగా చెరుమిట్టకు రోడ్డు అనే మాట ఎవడన్నారా అని, ఏ సర్పంచ్ అన్నారా అని, ఏ ఎమ్మెల్యే అన్నారా అని, ఈ ఎమ్మెల్యేలు ఓట్లు వేయించుకున్నారా అంతే మా ఎక్కడ గడిచిపోయింది అన్నారా? పోయి వాళ్ళు వాళ్ళు బతుకులు వాళ్ళు బతికినారా? ఈ చెరుమిట్లో మేము పడరాని బాధలన్నీ పడతా ఉన్నాం. అడకాని చెప్ప నుంచే అడకాని చెప్ప యువతలే మనం పడేది. ఈ పన్నెండు పల్లెల్లో అడకాని చెప్పి యువతలే పడుతున్నాం. ఈ చెరుమిట్ట గ్రామానికి అసలు ఏది చిగా చెప్పనే లేదు. నిజమా? మేము ఒక గర్భంతో ఉన్న ఒక మనిషికి నిండా బాగాలేకపోయినా మేము చేతుల మీద ఎత్తుకోవాల్సి వస్తుంది. ఏది ఒక అంబులెన్స్ వచ్చేదానికి కూడా గెత్తలేదు ఈ ఊరు. జోలు కట్టి జోల్లో ఎత్తుకోబోతున్నాం.
ఉన్నది మా పరిస్థితి. మేము వచ్చినప్పుడంతా ఓట్లకు వచ్చినప్పుడు అంతా అడుగుతున్నాం, అయ్యా మీరు గెలవండి, మేము వద్దన్నాం, మేము వేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, ముందు రోడ్డు వేయండి అంటున్నాం. ఈ నాలుగు సంవత్సరాల ముందుగా మాట చేసుకునే నాలుగు సంవత్సరాల ముందుగా మాట చేసిపోయి కనీసం మళ్ళీ ఈ ఊరు ఎట్టున్నదా, ఈ ఊరు సమస్య ఎట్టున్నదా అని ఒక్క ఏదో కూడా తిరిగి చూడాలి. గెలిచినాక దండం పెట్టి దాసకాలు పెట్టి గెలిచేదాకా గెలిచినారా మళ్ళీ అడ్రస్ కనబడలా. వింటున్నారా నేను చెప్పేది? వింటున్నారా లేదా? గెలిచినారు నాలుగు సంవత్సరాల ముందుగా గెలిచిందే, మళ్ళీ ఈ పల్లెలు ఎట్టున్నాయని తిరిగి చూసిన ఎదవే లేడు. తిరిగి చూసిన ఎదవే లేరు నాయన. ఆ రోజు నుంచి ఈ రోజు మా కష్టాలు మేము పడుతున్నాం. మీరు ముందుగా వచ్చి గెలిచి గెలవాలంటే ముందు ఏ పొద్దు అయితే అడకాంతిప్ప నుంచి చెరువుమిట్ట గ్రామం దాకా రోడ్డు ఏర్పడుతుందో, చెరువుమిట్ట గ్రామం దాకా రోడ్డు ఏర్పడుతుందో ఆ రోజే ఆ రోజే ఓటేస్తాం, రోడ్డు మీద వచ్చేస్తాం.